తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ఆదివారం జరిగిన పండ్ల వ్యాపారి హత్య కేసులో నిందితుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. కుటుంబ కలహాల నేపథ్యంలో చెంచుపేటలో షేక్ రబ్బానీని హత్య చేసిన గౌస్ బాషాను త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేసి చూపించారు. తన భార్యను కాపురానికి పంపించే విషయంలో ఆమె మేనమామ రబ్బానీ అడ్డుపడుతున్నాడని, అందుకు ఆయనపై ద్వేషం పెంచుకొని కక్షతోని ఈ హత్యకు పాల్పడినట్లు గౌస్ బాషా తెలిపినట్లు సి సురేష్ బాబు పేర్కొన్నారు. నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు త్రీ టౌన్ సీఐ రమేష్ బాబు చెప్పారు.
తెనాలి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో crime number forty two bar twenty five దీంట్లో ఇది మర్డర్ కేసు. ఈ కేసులో గౌస్ బాషా అనే అతను అతని భార్య సనా అనే ఆమెతోటి గత పదమూడు సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయి ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఇతను కొద్దిగా యాక్చువల్గా ఇతను వడ్రంగి పని చేస్తూ ఉంటాడు, నేటివ్ ఆఫ్ పినపాడు. ఇతను భార్యకి ఇతనికి చిన్న చిన్న విషయాల్లో వివాదాలు జరుగుతూ ఉంటాయి. ఇతను రెగ్యులర్గా వర్క్ చేయకపోవడం, అలానే అతను కొంచెం చెడు వ్యసనాలకి అలవాటు కావడం, ఆ అమ్మాయిని మందలించడం, కొట్టడం ఇట్లా చేస్తూ ఉంటాడు. అదేవిధంగా పిల్లలు ఇద్దరు పాపలు, ఒక బాబు ఇతనికి. వీళ్ళు కూడా తండ్రి చేసే ప్రవర్తన నచ్చకపోవడం వలన అతను ఒక మూడు నెలల క్రితము మా తెనాలి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ రావడం జరుగుతుంది. మేము కూడా మా మందలించి కరెక్ట్ కాదురా, మీ లైఫ్ సెటిల్ చేసుకోవాలి అని చెప్పి వార్న్ చేసి ఇద్దరిని కలిపి పంపించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరలా కూడా అమ్మాయిని మళ్ళీ మందలించడం, కొట్టడం చేస్తూ ఉంటాడు. దీనిలో భాగంగా షేక్ రబ్బానీ అనే అతను ఆ అమ్మాయి యొక్క మేనమామ. ఈ మేనమామ ఏం చేస్తాడంటే వీళ్ళిద్దరికీ నెగోషియేషన్ చేయడం, ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా పోలీస్ స్టేషన్ రావడం, కలిపి పంపించడానికి ట్రై చేయడం చేస్తాడు. సెకండ్ టైము మళ్ళీ ఒక త్రీ డేస్ బ్యాక్ గౌస్ బాషా అనే అతను గౌస్ బాషాకి వాళ్ళ ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి వచ్చి కలుస్తాడు. ఈ ఇతను బాధ అతను చెప్పుకుంటాడు, నా భార్య ఇట్లా రావడం లేదని చెప్పి చెప్పుకోవడం. అలానే వీళ్ళిద్దరు కలిసి రబ్బానీ దగ్గర పోవడం, రబ్బానీ చినరావూరు తోటలో ఉంటాడు, అక్కడ పోయి మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడడం జరిగినప్పుడు అరే అమ్మాయి ఒప్పుకోవట్లేదురా, నువ్వు ఎట్టి పరిస్థితి నాకు చెప్పొద్దు అని చెప్పి చెప్పడం, మళ్ళీ ఆ అమ్మాయిని కూడా పిలిపించడం, అక్కడ చిన్న ఇద్దరి మధ్య మధ్యలో వివాదం జరుగు జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత అతను మన భాను టీ స్టాల్ దగ్గర ఉన్నటువంటి అతని షాపు, పండ్ల షాపు ఉంటుంది, ఆ షాపు దగ్గరకు వచ్చి అతను షాపు ఓపెన్ చేసుకొని ఉంటాడు. ఇది మనసులో పెట్టుకొని దీని మొత్తానికి మా భార్యని నా దగ్గర కాపం రా రాకుండా చేయడానికి గల కారణము అతను ఆ మా భార్య సనా యొక్క మేనమామ చేస్తున్నాడని అతను మనసులో పెట్టుకొని అతని ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలు కరిగే కూరగాయలు తరిగే చాకు ఒకటి తీసుకొని నేరుగా ఇక్కడ రావడం రావడం అతన్ని అటాక్ చేస్తాడు. అటాక్ చేసి మూడు స్టాబింగ్ ఇంజూరీస్ చేయడం జరుగుతుంది. అవి బాగా లోతుగా పోవడం వలన ఆన్ the స్పాట్లోనే దరిదాపులో చనిపోతాడు. అతను హాస్పిటల్లో తీసుకెళ్ళిన తర్వాత ఆల్రెడీ ఊపిరిపోయిందని చెప్ చెప్పడం జరుగుతుంది. దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ చేసి ఒక త్రీ డేస్ నుంచి గాలిస్తూ ఉంటే లాస్ట్కి అతను వాళ్ళ పినపాడులో ఉన్నటువంటి అతని సొంత ఇంట్లో ఈరోజు ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద మా ఎస్ఐ గారు టీము అంతా వెళ్ళి అతను పట్టుకొని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈరోజు అతన్ని రిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ ఫ్రెండ్ ఎవరు సార్? అతను రిలేటివా లేకపోతే ఎవరు?
ఫ్రెండ్ వచ్చేటప్పటికి స్నేహితుడైన ఖాజా అనే అతను ఖాజా అనే అతను ఇతను ఏదో హైదరాబాద్లో ఉంటాడంట. అతను కి అదే జస్ట్ ఏం లే కలుపుదాంరా మాట్లాడదాము, నాకు కూడా రబ్బాని తెలుసు మాట్లాడదాం అని చెప్పి తీసుకెళ్ళడం జరుగుతుంది. అంతేగాని అతనిలో అతని ఫ్రెండ్లో మిస్టేక్ కానీ అట్లాంటి ఏం లేవు. తర్వాత ఈ సెట్ కానప్పుడు ఇతని పాటికి ఇతను వచ్చేస్తాడు మనసులో పెట్టుకొని. ఈ విధంగా వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ సపోర్టు కేవలం పండ్ల వ్యాపారం చేసుకు చేసుకునే రబ్బానీ మాత్రం చేస్తాడని చెప్పి ఇతని మనసులో పడ్డది. దాని ఉద్దేశంతో మేము విచారిస్తే నేను కావాలని చేయలేదు సార్, ఏదో ఒకసారి అట్లా వేద్దాం అనుకున్నాను, అతను కూడా ప్రతిఘటించాడు, దానిలో భాగంగా తగిలింది, అంత చనిపోతాడు చనిపోతాడని ఊహలేదు సార్ అని అంటా ఉన్నాడు వీడు. ఏదేమైనా నేరం కాబట్టి అతను ఈరోజు రిమాండ్ చేస్తున్నాం. Thank you.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.